హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఒక మూడు గుడ్లు తీసుకొని ఖాళీగా ఉండటం ఎందుకులని నేను ఒక చిన్న ప్రయోగం చేశా. దీంతో కొత్త డిష్ ట్రై చేద్దామని ఇది ఇప్పుడే ఉడకబెట్టేసా. ఇదిగోండి, అందులో కొద్దిగా మిర్చి, ఇది ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కారం, గుడ్డు ఉడకబెట్టేసి కత్తితో ఎందుకులని అట్లా కొడతా కోస్తున్నాను అనమాట. ఇలా కోసేసి
పానీపూరి చేస్తున్నారు మా డాడీ ఇప్పుడు.
ఇదిగోండి, ఇలా కోసేస్తే ఈ టైప్లోకి వచ్చినాయి. ఇదిగోండి, ఇలా కోసేస్తే ఈ టైప్లోకి వచ్చినాయి అనమాట. మరి క్లియర్గా చూపి వీడియో. ఈ అట్ల కాడ కాకుండా చేద్దామంటే కుదరట్లేదు, తెగుతుంది దీనికి కూడా. ఈ కొద్ది కారం వేసుకొని ఉల్లిపాయలు దాని మీద వేసి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన వీడియోస్ బాగా చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయారు మీరు. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. కొంచెం ఎంకరేజ్ చేస్తే మీకు లేటెస్ట్ వీడియోలు అన్నీ ఇస్తాను అనమాట. కొట్టి ఇది పట్టుకో, చూద్దాం ఎలా ఉందో. కొద్దిగా కారం వేసాను అనమాట దీని మీద. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసా. అంటే ఆమ్లెట్ చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే కొంచెం వెరైటీ డిష్ అనమాట. అంతే, ఆమ్లెట్లా కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం సూపర్ టేస్ట్ వద్దంటే ఎవరో, నేను కూడా ట్రై చేద్దామని.
తిండాడి.
ఓ, ఆమ్లెట్ కంటే కూడా ఇదే సూపర్గా ఉంది.
పచ్చి పచ్చి ఉల్లిపాయలు కదా, సూపర్గా ఉంది.
మా కుట్టి కూడా ట్రై చేద్దంట. మా అమ్మ ఉంది పక్కన.
నలిగిరి వచ్చేసుకో.
మా అమ్మ ఉంది పక్కన. మా అమ్మ కూడా ట్రై చేసిద్దంట. ట్రై చేసి చెప్పు. నన్ను చూపి మీరు ఇల్లేం ట్రై చేసి నాకు టేస్ట్ ఎలా ఉందో చెప్పరు. మీరు తీస్తున్న వీడియో, మీరు మాత్రం వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ తినే దాంట్లో కొద్దిగా మాట కూడా సరిగ్గా వచ్చేస్తలేదు.
దున్నపోతా.
ఉప్పు కూడా కట్ట.
బాగుంది కుట్టి. నేను తినేసి చెప్తా, నీకు రెండు ఇస్తా మళ్ళీ.
తిన్నే తిన్నాగా. బాయ్.
నీకు ఇంక మళ్ళీ అంటే వీడియో చేయడానికి ఒక మూడు తీసా, నీకు మళ్ళీ సపరేట్ రెండు ఉన్నాయి.
మళ్ళీ చేస్తావా?
ఓ ఆమ్లెట్ కంటే కూడా ఇదే బాగుంది ఫ్రెండ్స్.
కొంచెం డాడీ, కొంచెం తిని కొంచెం నాకు.
సరే, ఇది ఈ పీస్ కుట్టికే ట్రై చేపిస్తా. ఇట్రా మరి చూపి. 3 నిమిషాలు అయిపోయిందిలే. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటా.